యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఎపఫ్రోదితు అనబడినటువంటి ఒక దైవ సేవకుడి గురించి, మరి పౌలుతో కలిసి పనిచేసినటువంటి ఒక దైవజనుడు, ఈ దైవజనుడి గురించి బైబిల్ గ్రంథం ఏమి చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. పౌలు ఇతన్ని ఎపఫ్రోదితును ఎలా పిలిచాడంటే యోధుడను, జత పనివాడును. ఆయన ఎపఫ్రోదును గురించి చెప్పేటువంటి మాటలు మనం తెలుసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 24 నుంచి 30 వరకు. 24, నేను శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. మరియు నా సహోదరుడను, జత పనివాడును, నాతోటి యోధుడను, మీ దూతయు, నా అవసరములను ఉపసరించిన వాడని ఎపఫ్రోదితు మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని. ఇతన్ని పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, నా సహోదరుడు అంటున్నాడు. రెండో మాట జత పనివాడు, మూడోది యోధుడు, నాలుగోది దూత. నా అవసరములు ఉపసరించిన వాడైన ఎపఫ్రోదితు మీ యొద్దకు పంపుటకు అగత్యమని అనుకుంటుని. సో ఇతను పౌలుతో కలిసి పరిచర్య చేసినప్పుడు పౌలుకు అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అలాగే పౌలు గారి యొక్క అవసరతలు కూడా ఇతను తీర్చినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇతను యోగ్యుడైనటువంటి వ్యక్తి, నమ్మకమైనటువంటి దైవజనుడిగా మనం చూస్తున్నాం. 26వ వచనంలో, అతడు రోగి ఆయనని మీరు వింటిరి కనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడై విచారపడుచుండెను. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించెను. అతన్ని మాత్రమే గాక నాకు దుఃఖం మీద దుఃఖము కలగకుండుటకై నన్నును కనికరించెను. యాక్చువల్లీ ఇతను రోగముతో ఉన్నాడు. మళ్ళీ చాలామంది ఇప్పుడు స్వస్థతలు చేసేవాళ్ళు ఉన్నారు కదా. ఆ కాలంలోనే అపోస్తులైన పౌలు గారు మరి ఎపఫ్రోదితు రోగమునకు చావునకు సిద్ధముగా ఉన్నాడు. కానీ అతని రోగము పోలేదు. అతన్ని దేవుడు అతని మీద కనికరించెను అంటే అర్థము అతను చనిపోలేదు. అతను చనిపోతే నాకు దుఃఖం మీద దుఃఖము కలగకుండా ఉండునట్లు నన్ను కనికరించెను అని పౌలు గారు చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎపఫ్రోదితు అనబడినటువంటి వ్యక్తి వ్యాధితో ఉన్నప్పటికీ కూడా, చావునకు సిద్ధముగా ఉన్నప్పుడు కూడా మళ్ళీ తన పరిచర్యలో అతను నమ్మకమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. 28వ వచనంలో, కాబట్టి మీరు అతన్ని చూసి మరలా సంతోషించు నిమిత్తము నాకు దుఃఖము తగ్గు నిమిత్తము అతన్ని మరి శీఘ్రముగా పంపితిని. చూసారా, అతని రోగములో నుంచి, అంటే రోగము స్వస్థత పొందాడని కాదు, దేవుడు అతని మీద కనికరపడ్డాడు. అంటే కొన్నిసార్లు మనం చూసినప్పుడు రోగము నయము కాకపోయినా కూడా అతను చనిపోడు. కానీ ఇతను చావునకు సిద్ధముగా ఉన్నప్పుడు దేవుడు అతని మీద కనికరపడినప్పుడు నాకు దుఃఖం మీద దుఃఖము కలగకుండా ఉండునట్లు మళ్ళీ నేను మిమ్మల్ని అతన్ని మీ యొద్దకు శీఘ్రముగా పంపి ఉన్నానని పౌలు గారు చెప్తున్నాడు. అంతేకాకుండా 29, 30 వచనాల్లో, నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవలను తీర్చుటకే అతడు తన ప్రాణమునైనను లక్ష్యపెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణ ఆనందముతో ప్రభువునందు అతను చేర్చుకున్నట్టు వారిని ఘనపరచుడి. ప్రభువు పరిచర్య నిమిత్తము అతను చావునకు సిద్ధమైనటువంటి వాడు. పౌలు గారు అంటాడు కదా, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభము అన్నట్టు ఇతను కూడా, ఎపఫ్రోదితు కూడా పరిచర్య నిమిత్తము చావునకు కూడా సిద్ధపడినటువంటి వాడు, మరణాన్ని తెగించినటువంటి వ్యక్తి. అందుకే పౌలు గారు అటువంటి వ్యక్తిని మీరు ఘనపరచుడి అని పౌలు గారు చెప్తున్నాడు. అయితే ఈ ఎపఫ్రోదితు అనబడినటువంటి వ్యక్తి పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, వ్యాధితో బాధపడినటువంటి వ్యక్తి, దేవుడు అతని మీద కనికరపడినట్లు మనం చూస్తున్నాము. అతను యోధుడు, పౌలుతో కలిసి పరిచర్య చేసిన జత పనివాడే కాకుండా నమ్మకమైన దాసుడు అని మనం చూస్తున్నాం. ఇదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4:13-20 వచనంలో, నన్ను బలపరిచిన వాడిని నేను సమస్తము చేయగలను, అయినా నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనిచిన వాళ్ళని మంచిదని చెప్పాను. అందుకని దేవుని కృపను బట్టి మళ్ళీ ఈ యొక్క ఎపఫ్రోదితు అనబడినటువంటి వ్యక్తి నమ్మకమైన దాసుడిగా, యోధుడిగా, అంతేకాకుండా జత పనివాడుగా, మళ్ళీ పౌలుకు అత్యంతగా సహకరించినటువంటి వ్యక్తిగా, పౌలుకు ఎంతో ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తి, పరిచర్యలో నమ్మకముగా ఉన్నటువంటి వ్యక్తి, మళ్ళీ తన ప్రాణాన్ని కూడా సిద్ధముగా ఉన్నటువంటి వ్యక్తి, మరణ సమయంలో కూడా తన పరిచర్య విషయంలో వెనుకడుగు వేయనటువంటి వ్యక్తిని ఎపఫ్రోదితును మనం చూస్తున్నాం. ఇతని గురించి బైబిల్ గ్రంథం ఎలాగో చెప్తున్నది సహోదరులారా.
సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.